భారత మహిళల జట్టు ఒక అద్భుతం సృష్టించింది. గత 3 సార్లుగా ప్రయత్నాలు చేస్తే ఆలస్యమైనా సరే ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించి విశ్వ విజేతగా నిలిచినటువంటి మన ఉమెన్స్ క్రికెట్ టీంకి అయితే మనం అభినందనలు చెప్పాలి. ఇప్పుడు భారతదేశం గర్విస్తుంది, మొత్తం ప్రపంచము అలాగే మన భారతీయులందరూ కూడా తలెత్తుకొని తిరిగే విధంగా అయితే మన మహిళలు అయితే ఆడారు. ముఖ్యంగా హర్మన్ ప్రీత్ ఆధ్వర్యంలో నిన్న అయితే ముంబైలో జరిగినటువంటి మ్యాచ్లో దీప్తి శర్మ, షఫాలి ఇద్దరూ కూడా బ్యాటింగ్లో బౌలింగ్లో రాణించారు. షఫాలి స్మృతి ఆధ్వర్యంలో 100 పరుగులు చేశారు. 52 పరుగుల తేడాతోనే మహిళల జట్టు అయితే విజయం సొంతం చేసుకుంది. నిజంగా ఇది ఒక అద్భుతం. అంటే పురుషులు మాత్రమే కాదు, భారతీయ మహిళలు కూడా క్రికెట్లో రాణించగలరు. క్రికెట్ అనే కాదు, ప్రపంచంలో ఏదైనా సరే, అంటే ఒక స్త్రీ శక్తి ఏదైనా సాధించగలదు అని మనం ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితమే చేసి చూపించాం. కాకపోతే చరిత్రలో వక్రీకరించడం జరిగింది. అంతెందుకు 600 సంవత్సరాల క్రితం కూడా మన దేశంలోనే మహిళలకు సంబంధించి ఒక మార్కెట్ ఉండేది. ఆ మార్కెట్ కేవలం 15 నుంచి 20 సంవత్సరాల అమ్మాయిలే నిర్వహించేవారట. అలాంటి గొప్ప దేశం మనది. మన దేశం నుంచి ఇప్పుడు ఈ మహిళల టీం గెలవడం వల్ల వీళ్ళకి 51 కోట్ల రూపాయలు రివార్డులు, అవార్డులు పక్కన పెడితే ఈ డబ్బు మాత్రమే కాదు, ఈ రోజు మన యొక్క జట్టును చూసి ప్రపంచంలో ఉన్నటువంటి ఎంతో మంది మహిళల్లో ఒక స్ఫూర్తి. చాలా మంది ఏమి సాధించలేం మనం మహిళలు అనుకుంటారు కదా, అలాంటి వారికి ఇది ఒక స్ఫూర్తి, మన టీం ఒక స్ఫూర్తి.